హాయ్ అందరికీ, welcome back to our channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని అందులోకి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత అందులోకి 2 కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయను వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్కి లైట్గా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోండి. వేసుకున్నాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అదంతా ఎగ్స్కి బాగా పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ పైన ఉన్న పొట్టు మొత్తం మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఈ ఎగ్స్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఓల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ని వేసుకోండి. ఆనియన్ పూర్తిగా మగ్గిన తర్వాత అందులోకి 2 మీడియం సైజు టమాటాని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కూడా మగ్గిన తర్వాత అందులోకి రుచికి సరిపడినంత కారము, అలాగే ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఒక 1 కప్ అంత పెరుగు పోసుకొని బాగా ఉడికించండి. పెరుగు కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి పసుపు, అలాగే ఒక చిన్న సైజు పుదీనా కట్ట తెంపుకొని అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా వేసుకోండి. వేసుకొని ఒక్క 1 మినిట్ అలా కలపండి. కలిపిన తర్వాత ఒక గ్లాస్కి గ్లాస్న్నర వాటర్ చొప్పున పోసుకొని బాగా మూత పెట్టుకొని ఉడికించుకోండి. 90% అలా ఉడికిన తర్వాత మూత తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఎగ్స్ని, అలాగే పుదీనా, కొత్తిమీరని, లాస్ట్కి ఒక లెమన్ని కూడా పిండుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వండి. అంతేనండి, tasty and simple egg biryani ready అయిపోతుంది. తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రెసిపీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye, thank you for watching.